అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతేరఖిలం మధురం. 1. వచనం మధురం చరితం మధురం వసనం మధురం వలితం మధురం చలితం మధురం భ్రమితం మధురం మధురాధిపతేరఖిలం మధురం. 2. వేణుర్మధురో రేణుర్మధురః పాణిర్మధురః పాదౌ మధురౌ నృత్యం మధురం సఖ్యం మధురం మధురాధిపతేరఖిలం మధురం. 3. గీతం మధురం పీతం మధురం భుక్తం మధురం సుప్తం మధురం రూపం మధురం తిలకం మధురం మధురాధిపతేరఖిలం మధురం. 4. కరణం మధురం తరణం మధురం హరణం మధురం రమణం మధురం వమితం మధురం శమితం మధురం మధురాధిపతేరఖిలం మధురం. 5. గుంజా మధురా మాలా మధురా యమునా మధురా వీచి మధురా సలిలం మధురం కమలం మధురం మధురాధిపతేరఖిలం మధురం. 6. గోపీ మధురా లీలా మధురా యుక్తం మధురం ముక్తం మధురం దృష్టం మధురం శిష్టం మధురం మధురాధిపతేరఖిలం మధురం. 7. గోపా మధురా గావో మధురా యష్టిర్మధురా సృష్టిర్మధురా దృష్టం మధురం శిష్టం మధురం మధురాధిపతేరఖిలం మధురం. 8. సమగ్ర భావార్థం. మధురాష్టకం ద్వారా శ్రీ వల్లభాచార్యులు చెబుతున్న సందేశం ఏమిటంటే, శ్రీకృష్ణుడు కేవలం అందంగా కనిపించేవాడు మాత్రమే కాదు, ఆయనలో ఉన్న ప్రతి అంశం మధురమే. ఆయన పెదవులు, ముఖం, చూపు, చిరునవ్వు, మాటలు, నడక, లీలలు, సంగీతం, వేషధారణ, వేణునాదం, నృత్యం, స్నేహం, ప్రేమ, గోపికలు, గోపాలు, ఆవులు, యమునా నది, బృందావనం ఇవన్నీ కూడా ఆయన సాన్నిధ్యం వల్ల పరమ మాధుర్యంతో నిండిపోయాయి. ఈ స్తోత్రం ఒక విషయానికి స్పష్టంగా చెబుతుంది. భగవంతుని సన్నిహితంలో ఉన్న ప్రతిదీ పవిత్రమవుతుంది, ఆనందమయంగా మారుతుంది. కృష్ణభక్తి కేవలం భయం లేదా విధి కాదు, అది ప్రేమతో, మాధుర్యంతో కూడిన అనుభవం. అందుకే చివరగా ప్రతి శ్లోకంలో వచ్చే మాట మధురాధిపతేరు అఖిలం మధురం అంటే మాధుర్యానికి అధిపతి అయిన శ్రీకృష్ణునికి సంబంధించినది అన్నీ మధురమే.